Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ముందు భాగాల లింకును డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరము పార్ట్ 3. అతని మదన మందిరానికి ఒక్కరోజు కూడా హాలిడే ఉండదు. డే అండ్ నైట్ వర్క్ ఉంటుంది. డేలో లేకపోతే నైట్ ఓవర్ టైం ఉంటుంది. ఇలా ఇంటికి వచ్చినప్పుడే కంప్లీట్గా నైట్ హాలిడే వస్తుంది. ఆ హాలిడేని ఇప్పుడు డేలో ఫుల్ ఫిల్ చేసుకోవటానికి అతని బాడీలో వైబ్రేషన్స్ వస్తుంటే స్వీటీ పాపను హాట్గా నంజుకోవాలి అనుకుంటూ బయలుదేరాడు. దక్షిత రెస్ట్ తీసుకుందాము అంటూ తన బెడ్రూమ్ చూసుకోవటానికి వెళ్ళింది. ఆ బెడ్ చూసిన దక్షిత కెవ్వున కేక వేసింది. రామ్తో ఎక్కడో వలపు ఊయలలో ఊగుతున్న ప్రియ ఉలిక్కిపడి పరుగున వచ్చింది. శివ అయితే ఎంత కంగారుగా వచ్చిందో, మా మమ్మీకి ఏమైందో అని. శివ తల్లిని గట్టిగా హగ్ చేసుకుని, ఏంటి మమ్మీ ఏమైంది అని అడిగింది. దక్షిత బెడ్ని చూపించింది. ఆ బెడ్ ఎలా ఉంది అంటే చక్కగా టేకు మంచం, 6x6, మెత్తని పరుపు, అక్కడ వరకు ఓకే. కానీ బెడ్కి హెడ్కెళ్ళి లెగ్స్కెళ్ళి డిజైన్ ఉంటాయి, అక్కడికి ఓకే. సైడుకు కూడా డిజైన్ ఉండి అది ఏదో 6x6 మంచంలా అనిపించకుండా ఊయలలా అనిపించింది. వాస్తవంగా అలాగే ఉంది. దానికి ఒక స్విచ్ వేస్తే అది కాస్త పైకి లేచి లైట్గా ఊగుతుంది. అదేంటో వింతగా బెడ్ గాలిలో ఉండటం చూసిన దక్షిత అంత కేక పెట్టింది. శివ ఆ బెడ్ను చూసి, మమ్మీ అది నీకోసమే మేమే అలా ప్లాన్ చేసి డిజైన్ చేయించాము, నువ్వు ప్రశాంతంగా నిద్రపోవటం లేదు కదా మమ్మీ అంటూ ఒక పక్కగా ఉన్న బెడ్ బోల్టు టైపుది తీసి చక్కగా లోపలికి వెళ్ళి పడుకొని అందులో ఒక స్విచ్ వేసింది. అది నేలపైకి వచ్చింది. మళ్ళీ స్విచ్ వేసింది. అది కాస్త గాలిలో లేచి లైట్గా ఊగుతుంది. దక్షిత నోరు అమాంతంగా అలానే ఓపెన్ చేసి చూస్తుంది. అసలు ఆ బెడ్ విచిత్రంగా ఉందంటే అని అన్నీ ఏంటి ఇలా అని అనుకుంటుంటే ఆమె పక్కన ప్రియ, ఒసేయ్ నోట్లోకి ఈగలు పోతాయి, నేనే మీ అన్నకు చెప్పా, శివ ప్లాన్తో అలా చేశాడు, నువ్వు పొద్దస్తమానం బెడ్ మీద నుంచి కింద పడి నడుములు ఇరగ్గొట్టుకుంటున్నావు కదా, ఫ్యూచర్లో నిజంగా సంసారానికి పనికి రాకుండా పోతావని డాక్టర్ చెప్పాడు, అసలే నీకు సంసార సుఖం అంటే ఎలా ఉంటుందో తెలియదు, నువ్వు అలా ఎందుకు పనికి రాకుండా పోతే ఎలా అని నీకు ఆ బెడ్డు అన్నమాట, అది మాత్రం ఆ క్రియేషన్ మొత్తం శివది అన్నది. దక్షిత అప్పుడు మౌత్ క్లోజ్ చేసి శివ ఆ బెడ్పై ఎంజాయ్ చేస్తుంటే దక్షిత కూడా చేరింది. దక్షిత పక్కన ప్రియా చేరింది. ముగ్గురు హాయిగా ఊయల మంచంలో ఊయల ఊగుతూ ఆ రోజుకి రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక ఈషు బాడీలో ఏదో పెట్టుకుని స్వీటీ కోసం పరుగును పెట్టుకుని వచ్చాడు కదా. అతని కారు ఆఫీస్ ముందు ఆగింది.
ఆఫీస్ నేమ్ బోర్డు చూసుకొని మనసులో ఏదో తీయని జ్ఞాపకం మొదలవుతుంటే కారు సీటుకి అలాగే వెనుకకు తల వేసి తన హెడ్కి పక్కన ఉన్న జెండు బామ్ తీసి బాగా రుద్దాడు. ఏదో బాడీలో వలపు ఊయలలు వేసుకుని ఊగుతూ వచ్చిన వాడికి ఒక్కసారిగా ఆవహించింది నీరసం. తను ఎంత నేమ్ బోర్డు చూడకూడదు అనుకున్నా కానీ ఒక్కొక్కసారి ఆటోమేటిక్గా అతని కళ్ళల్లో పడిపోతుంది. అతను నిరాశ పడిపోతాడు. బాడీలో ఎంత ఫైర్ ఉన్నా చల్లారిపోతుంది. జీవితం స్తంభించిపోతుంది. అలా ఉన్న ఈషు ఎప్పుడు అలా ఉండే ఈషుకి ఎప్పుడు ఒక చక్కని స్వరం వినిపిస్తుంది. ఆగిపోదు కాలం, నీ వెంట నేనున్నంత కాలం, నీలా నీలో నీడలా నీలోనే నేను లేనా, నువ్విలా ఉంటే నేనుండగలనా, నువ్వెప్పుడు పెను ఉప్పెనై నిప్పు కనికవై నువ్వుంటే నీలోన నేను ఇష్టంగా సేద తీరి నీతోనూ నేను మంచునై కురవన. అతని జీవితాన్ని నడిపిస్తుంది ఆ మాటలు. అందుకే నిప్పు కనికలా రగిలే జ్వాలలా ఉంటాడు. ఆమె అతనిలో మంచులా ఎప్పుడు చేరుతుంది అని. ఆ చేరిక కోసమే అతను, ఆమె కోసం అతను అనేలా సాగిపోతుంది జీవితం. కానీ ఈరోజు అతని చెవులకు రోజు వినపడే మాటలు వినిపించలేదు. దక్షిత పాటలు వినిపిస్తూ రోజు వినిపించే మాటలలో ఇవి కూడా మిళితమైనాయి. నీలో చేరిన నేను మన పాపగా నిన్ను చేరుకుంటాను. నిన్ను చేరటానికి ఒక హృదయం తప్పిస్తుంది. కళ్ళు తెరిచి చూడు, కరిగిపోయిన జీవితం కనిపిస్తుంది. ఆగిపోయిన కాలం కొనసాగుతుంది. నీకోసం ఒక గుండె తప్పించిపోతుంది అని వినిపించగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి కరిగిపోయిన జీవితం కనిపించటం ఏమిటి అని తల గట్టిగా విదిలించాడు. ఏంటి ఆ సుశీల ఎలా ఉంటుందో తెలియదు గాని ఆమె స్వరంలో నన్ను నన్నుగా ఉండకుండా నా పాటని కూడా తన పాటగా చేసుకుంది అని ఆలోచిస్తూ అతను అటు చూశాడు. అది అతని సామ్రాజ్యం. తన ప్రాణ సఖీ కోసం రూపాయి పెట్టుబడి లేకుండా తన తెలివితేటలను పెట్టుబడిగా పెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ డబ్బంటే విరక్తి కలిగి విలాసాలకు అలవాటు పడి తన ఫ్రస్ట్రేషన్ని తీర్చుకుంటున్న అతనికి కంటికి స్వీటీ ఎవరితోనో మాట్లాడుతూ నవ్వుతూ కనిపించింది. ఒక్కసారిగా అతను బాహ్య ప్రపంచంలోకి వచ్చాడు. స్వీటీని అసహ్యంగా చూస్తూ ఇలాంటి వాళ్లతో నా పాప ఛీ అనుకొని దీనికి ఎంత డబ్బు ఇచ్చినా కానీ ఎంత నరకం చూపించినా కానీ మరొక మగవాడితో ఛీ అనిపించి కోపంగా కార్ డోర్ తీశాడు. ఎంత ఫోర్స్గా తీశాడో అంత ఫోర్స్గా క్లోజ్ చేశాడు. గ్లాస్ బ్రేక్ అయిందా అనేలా వేశాడు. రగిలే అగ్ని జ్వాలలా వస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఉలిక్కిపాటుగా లేచి వినయంతో కూడిన అభిమానాన్ని ప్రదర్శిస్తూ భయాన్ని కలుపుకొని అందరూ గుడ్ మార్నింగ్ చెప్తున్నారు.
ఒక్కరికి కూడా రిటర్న్ గుడ్ మార్నింగ్ చెప్పకుండా అతని కోపం ఎంతలా ఉందో అతని మొహం చూస్తుంటే నిప్పు కణికలలో నుండి జ్వాలలు ఎగసి పడుతున్నట్టు, అతని ఫేస్ అవుటర్ లైన్లో అతని షాడో కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంటే అతనిని చూసిన అందరికీ చుచ్చు పడిపోతుంది. స్వీటీకైతే పై ప్రాణాలు పైనే పోయాయి. అతను వస్తున్నాడు అని తెలిసినా కానీ ఆమె కాళ్ల పరుగులు అతని దగ్గరికి తీశాయి. వినయాన్ని ప్రదర్శించింది కానీ లోపల భయాన్ని దాచలేకపోతుంది. ఆమె అవస్థలు గమనించిన రుద్రాకి కాస్త పెదవులపై కిల్లింగ్ స్మైల్ వచ్చింది. తన క్యాబిన్లోకి వచ్చాడు. స్వీటీని అమాంతంగా ఆమె పిరికడు నడుమును పాపం అతని ఒక్క చేతితోనే నలిపేశాడు. అసలు ఉందో పోయిందో ఆమెకే తెలియకుండా పిండేసి ఆమె కళ్ళల్లోకి చూస్తూ get start the music my frustration అన్నాడు. బలవంతంగా ఆమె పెదవులు రక్తాన్ని తెప్పించాడు. రుద్ర స్వీటీ పెదవులు వదిలాక, సార్ ఈరోజు మీ షెడ్యూల్ చాలా ఉంది, మీరు ప్రోగ్రామ్ నైట్కి అయితే బాగుంటుందేమో అన్నది. Rudra stop all my works come on అన్నాడు. స్వీటీ గుటకలు మింగుతూ, సార్ అమ్మాయిలను బుక్ చేశాను, ఇక్కడికి పిలిపించమంటారా గెస్ట్ హౌస్కా అన్నది. పాప స్వీటీకి కొంచెం కూడా ఓపిక లేదు. అతనితో ఒక్కరోజు ఉన్న నెల శాలరీ వస్తుంది, అవసరమైతే 6 నెలల శాలరీ వస్తుంది. కానీ ఆమెకు అవసరం ఉన్నప్పుడే తన మనసును చంపుకొని ఉంటుంది. తనకు డబ్బు అవసరం లేదు అంటే వెంటనే బుక్ చేస్తుంది. రుద్ర కాదు అన్న అమ్మాయిని లెఫ్ట్ హ్యాండ్తో కూడా టచ్ చేయడు కనుక స్వీటీ అమ్మాయిలను బుక్ చేసినా అనగానే తనతో నాకెందుకు అని ఒక్క తోపు తోశాడు. స్టైల్గా తన జర్కి సర్దుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కింద పడిన స్వీటీ బ్రతుకు జీవుడా అంటూ కష్టంగా లేచి ఆమె బయటికి వచ్చే వరకు రుద్ర కారు ఆఫీసు దాటి అక్కడి నుంచి వెళ్ళేపోయాడు. ఆమెను చూసిన అఖిలేష్, పృథ్వీ, మృణాలిని అందరూ స్వీటీ దగ్గరికి వచ్చి ఈరోజు మీటింగ్ గురించి చెప్పావా అని ఆశగా అడిగారు. స్వీటీ, నేను మీకు ఇంతకు ముందే చెప్పాను, రుద్ర సారు తన ఇంటి నుంచి వస్తే ఆ రోజు ఏ మీటింగ్ అటెండ్ కాడు, నా షెడ్యూల్ చూడడు అని మీరే నన్ను షెడ్యూల్ చెప్పమని పంపారు. నా వల్ల కాదు సార్, నేను ఈ జాబ్కి రిజైన్ అయినా చేస్తాను అని బాధగా ఆమె కంట్లో నుంచి కన్నీటికి స్వేచ్ఛనిస్తుంటే అఖిలేష్, స్వీటీ నువ్వే ఇలా అంటే ఎలా, అయినా ఒక్కసారి నీ తమ్ముడు కోసమైనా తప్పదు కదా నీకు. ఈషుకు పిఏగా ఎవ్వరూ ఉండరు, నువ్వు ఒక్కదానివే ఇన్ని సంవత్సరాలు చేస్తున్నావు, మాకు తెలిసి అది నువ్వు నరకంగా నరకంగా బాధపడ్డా మాకు నువ్వు వచ్చాకనే కాస్త ధైర్యంగా ఉంటున్నాము. వాడు 10 నిమిషాలు ఆలోచిస్తే కొన్ని కోట్లు వస్తాయి. ఆ 10 మినిట్స్ టైం నువ్వు ఏదో రకంగా షెడ్యూల్ చేస్తావని వాడి మీద కంటే నీ మీద ఆశ కొద్దీ మేమందరము ఉన్నది అని ముగ్గురు రిక్వెస్ట్ చేశారు.
స్వీటీకి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. కోట్ల బిజినెస్లు, అలా అని పెట్టుబడి ఉందా అంటే లేదు. రుద్ర ఆలోచించి చెప్పే వాటికే పెట్టుబడులు పెట్టేవాళ్ళు కోట్లు వర్షం కురుస్తాయి. అతని బిజినెస్ ఏమిటి అంటే బ్యాంక్లో కూడా మనీ ఉండదేమో కానీ రుద్ర దగ్గర మనీ ఉంటుంది. అంటే అదేమి అతని సొత్తు కాదు, అతని టాలెంట్ చూసి పెట్టడానికి వచ్చే బడాబాబులది. ఆ మనీని రుద్ర పెద్ద పెద్ద ఇండస్ట్రీలకు వన్ డే ఆఫర్గాను వన్ వీక్ గాను అగ్రిమెంట్పై పంపిస్తాడు. అక్కడ రుద్ర 1% తీసుకుంటాడు. డిపాజిట్ మనీ 3% ఇంట్రెస్ట్కు ఇన్వెస్ట్ చేస్తాడు. 2% పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఇస్తాడు. కానీ అతను ఏ రోజు దేని మీద పెట్టాలి, ఎలా పెట్టాలి, ఆ కంపెనీ నుంచి వాళ్ళు అడిగిన మనీకి ఎంత డిమాండ్ ఉంది అది చూసి మాత్రమే పెడతాడు. ఇండస్ట్రీలో వెళ్ళే మనీకి అగ్రిమెంట్ అన్న టయానికి మనీ రిటర్న్ ఇస్తే ఓకే, లేదంటే లీగల్గా ఆ కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకునే హక్కు రుద్రాకుంది. మనీ తీసుకున్న ఇండస్ట్రీలు ఏమన్నా ఇన్లీగల్ పనిచేసి డబ్బుని ఎగ్గొట్టాలని చూస్తే రుద్ర ఇన్లీగల్గా బరిలోకి దిగితే అవతల వాడికి బ్యాండ్ బాజా మోగవలసిందే, మనీ రాలాల్సిందే. డిపాజిట్లో మనీకి రుద్ర సెక్యూరిటీ, డిపాజిటర్ల మనీకి రుద్ర సెక్యూరిటీ. అందుకే అంత డబ్బు పెట్టడానికి ధర్మారావు అఖిలేష్ని అక్కడ ఉంచాడు. అలా బడాబాబుల్లో ఒకడైన పృథ్వీ అతని ఎందులో పెట్టుబడులు పెట్టాలి అని ఎదురు చూడటానికి చాలామంది ఉన్నారు. మృణాలిని కూడా పార్ట్నర్. ఇక్కడ అఖిలేష్, పృథ్వీ, మృణాలిని, రుద్ర నలుగురు పార్ట్నర్సే. కానీ రుద్ర తీసుకునే 1%కి కూడా ఆ నలుగురు షేర్ అవుతుంది. రుద్ర కేవలం ఆ రోజు ఎన్ని కోట్లు ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అది మాత్రమే చెప్తాడు. ఆ మిగిలిన ముగ్గురు డిపాజిటర్లను రెడీ చేస్తారు. ఆ ముగ్గురికి పెద్దగా పనేమీ లేదు, ఎందుకంటే డిపాజిటర్లు మేం పెడతామంటే మేం పెడతామని చాలామంది ఉన్నారు. కానీ అక్కడ రుద్ర పనిపై శ్రద్ధ చూపించటం లేదు, అంతే. మొదటిగా ఎదగాలని రుద్ర చాలా కష్టపడ్డాడు. తర్వాత ఆ డబ్బుని ఏం చేసుకోను అంటూ విలాసాల కోసము తనకు వచ్చే పావలాలోనే విచ్చలవిడి ఖర్చు పెట్టినా కానీ అయిపోవటం లేదు. ఇప్పుడు రుద్ర 24 గంటల్లో ఒక 10 నిమిషాలే స్వీటీకి డీటెయిల్స్ చెప్తాడు. ఆ 10 నిమిషాల కోసం ఇంతమంది ఆరాట పడుతున్నారు. ఆ 10 నిమిషాల టైంలోనే ఇంతమంది ఆరాట పడుతున్నారంటే రామ్ ఫ్రెండ్ పృథ్వీ చెప్పిన దానికి రామ్ తన ఆస్తులు మొత్తం అమ్మేసి ఆ పెట్టుబడిని దక్షితకి ఇచ్చి అక్కడికి పంపిస్తున్నాడు. రుద్ర బ్రెయిన్ పవర్ ఎంత కాస్ట్ అయిందో అతనిది అతనికే తెలియదు, కానీ అతని కోసం పడిగాపులు కాచే ఎంతో మందికి తెలుసు. అలా ఆ రోజు అసహనంగా అందరూ ఉంటే పృథ్వీ స్వీటీతో, స్వీటీ మనకు క్లయింట్లు చాలామంది ఉన్నారు, కానీ నన్ను నమ్మి ముగ్గురు ఆడపిల్లలను మన దగ్గరికి నా ఫ్రెండ్ పంపిస్తున్నాడు అని నీకు చెప్పాను. కనీసం రేపు ఆ క్లయింట్ని కలవటానికైనా రుద్ర సార్ ఒక్క 10 మినిట్స్ టైం ఇస్తే బాగు అని బేలగా అన్నాడు. స్వీటీ, పృథ్వీ సార్ మీకు తెలియనిదేముంది, అతని ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఈరోజు హ్యాపీగా లేరు. వచ్చాక షెడ్యూల్ ఏమీ చూడడు. నెక్స్ట్ డే అంటారా, రేపు తన మనసుకు స్వేద తీరితే కనిపిస్తారేమో అంటుంటే అఖిలేష్, అమ్మా తల్లి, వాడితో నువ్వుంటే కాస్త సేద తీరేడేమో, నువ్వే అమ్మాయిలను బుక్ చేశావు కదా, వాడికి సేద కాదు కదా ఏమీ తీరదు. ఈరోజు మా మేఘమాల అత్త భవ్యని పెళ్లి చేస్తాను అన్నది. అక్కడ మాత్రం అత్తకి ముద్దు పెట్టి వచ్చాడు. కానీ ఆ కోపానికి వాడి ప్రెస్టేషన్ తీరదు, రేపు కూడా నమ్మకం తక్కువే అని. అరే పృథ్వీ, మనకున్న క్లయింట్లు చాలరు అనేసి కొత్తగా క్లయింట్లను చేర్పిస్తున్నావారా అని అడుగుతుంటే పృథ్వీ, రామ్ బోర్డర్లో ఉంటాడురా, పాపం అతని ఫ్యామిలీ అందరూ ఆడవాళ్ళు, వాళ్ళ డాడీ ప్రజెంట్ డెడ్, తండ్రి లేకుండా అతని చెల్లి డిప్రెషన్లకు పోతుంది అని అక్కడ ప్రాపర్టీస్ మొత్తం క్యాష్గా మార్చాడు. ఆ టైంలోనే నేను ఈ సలహా ఇచ్చాను, మనకి క్లయింట్లు ఏమీ తక్కువ ఉన్నారని కాదు, కానీ రుద్ర సార్ కరెక్ట్గా పనిచేస్తే ఈ క్లయింట్లు అందరూ అతని హ్యాండ్ మీద హెయిర్ లాంటి వారు. సార్ కరెక్ట్గా పనిచేయకనే ఇన్ని బాధలు అని రేపు పాపం ఆడపిల్లలకి ఏం చెప్పాలో ఏమో అని బాధగా అన్నాడు. అఖిలేష్, చెప్పేదేముంది, క్యూలో పెట్టేసే, ఏం చేస్తాము అంటూ ఆ రోజు అందరికీ అందరూ వెళ్ళిపోయారు. రుద్ర గెస్ట్ హౌస్లో స్వీటీ రుద్ర ప్రెస్టేషన్కి ఇద్దరమ్మాయిలను పంపింది. అక్కడ మేఘమాల అత్తను ఏమీ అనలేక పసిదైన భవ్యాన్ని పెళ్లి చేయాలి అని అత్త చూడటం నచ్చని అతని కోపం మొత్తం ఆ ఇద్దరమ్మాయిలపై చూపాడు. ఇద్దరు కూడా పాపం బెడ్కు బల్లుల్లా అతుక్కున్నారు. బాడీ కాస్త రిలాక్స్ అయింది. మైండ్ రిలాక్స్ కోసం సిగరెట్ బాక్స్ అందుకుని శూన్యంలోకి చూస్తూ గుప్పు గుప్పున వదులుతున్నాడు. ఉదయం విన్న పాట తాలూకు పదాలను, ప్రతిరోజు అతనికి వినిపించే మాటల తాలూకు అర్థాలను ఆలోచిస్తున్నాడు. ఫోను ఆగకుండా మోగుతుంటే డిస్ప్లేపై స్వీటీ అని చూసి లిఫ్ట్ చేయకుండా పక్కన పడేశాడు. పాపం స్వీటీ రుద్ర చేతులతో తిట్లు తిన్నా తన్నులు తిన్నా ఆమె ఫోన్ చేయక తప్పటం లేదు. ఎందుకంటే పక్కన వేదవతి రేపు కొడుకు బర్త్డే అని షాపింగ్కి వచ్చింది. డ్రెస్ సెలెక్ట్ చేసింది. రుద్ర సైజులు స్వీటీకి తెలుసు, చెప్పింది. కానీ తల్లి ప్రాణం, వాడికి ఈ కలర్ ఎలా ఉంటుందో ఏమో, నచ్చకపోతే రేపు ఫంక్షన్లో బాగుండదు. నేను ఏదైనా సెలెక్ట్ చేశాను, ఒకసారి ట్రై చేసి వాడికి నచ్చకపోతే వేరేది తీసుకుంటాడు. అందుకని వేదవతి స్వీటీతో షాపింగ్లో ఉండి ఫోన్ చేపిస్తుంది. రుద్రకి స్వీటీ ఫోన్ ఇరిటేషన్ తెప్పించింది. ఆ ఫోన్ అంత ఇరిటేషన్ ఎవరైనా చేస్తే దగ్గర స్వీటీ ఉంటే స్వీటీ చెంపలు పూరీలు అయ్యేవి. పిచ్చ కోపంలో ఫోన్ లిఫ్ట్ చేశాడు. స్వీటీ, రేపు మీ బర్త్డే సార్, మేము ఫలానా మాల్లో ఉన్నాము అని ఒకటే మాట గజాగజా వణుకుతూ చెప్పింది. రుద్ర ఫోన్ ఆఫ్ చేసి సోఫాలో విసిరి కొట్టి తల పట్టుకున్నాడు. అక్కడ తల్లి కూడా ఉంటుంది అని అర్థమై అసహనంగా డ్రెస్ వేసుకుంటూ బెడ్ మీద ఉన్న పాపలకి మార్నింగ్ షో అయిపోయింది, మ్యాట్నీకి రెడీగా ఉండండి, 1 అవర్లో వచ్చేస్తా అన్నాడు. ఆ పాపలు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. మన లేడీ గ్యాంగ్ రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళాలి అనేసి షాపింగ్కు వెళ్దామని టీప్ టాప్గా రెడీ అయ్యి బయలుదేరారు. ఆ మాల్లో ఎవరి జీవితాలు ఎలా మారతాయో రేపు చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కంపల్సరీ ఒక కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీస్ చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.